ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వేరు తెలంగాణ పోరులో నేలరాలిన తారలు. ఓ యుద్ధం పుడితే ఓయు నిలువుటద్దం పట్టెరా, ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా, ప్రతిబింబమాయరా, పోరు ఆరంభమాయరా, ఆరంభమాయరా, ఆరని మంటలాయరా, ఆరని మంటల్లో ఆశ బూడిదాయరా. ఓ యుద్ధం, ఓ యుద్ధం, ఓ యుద్ధం పుడితే ఓయు నిలువుటద్దం పట్టెరా, ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా. ఈ పండుగ కోసం ప్రాణాలు అర్పించి మనకు దూరం అయిపోయి మనకి స్వాతంత్ర్యాన్ని దగ్గర చేసిన అన్నదమ్ములను కూడా తలుసుకొని ఒక చిన్న పాట పల్లవి అమరవీరులకు అంకితం ఇస్తూ పాడిన తర్వాత మనం మన ప్రోగ్రాంలోకి వెళ్ళిపోదామన్నా. మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలంతా ఆగిపోయారు ఎక్కడో అక్కడ. మట్టి తల్లి రుణము తీర్చుకుంటీరా బిడ్డలో, ఉగ్గుపాల ఊపిరిచ్చుకుంటీరా బిడ్డలో, మీరు ఇరవై ఏళ్ల బాలలో విప్లవంలో వీరయోధులు, వెలుగుతున్న వేగు చుక్కలు, అందరాని చందమామలు, మిమ్ము కన్నందుకు గర్వపడుతున్నాము, కళ్ళ ముందు లేనందుకేడుస్తున్నాము. మట్టి తల్లి రుణము తీర్చుకుంటీరా బిడ్డలో, ఉగ్గుపాల ఊపిరిచ్చుకుంటీరా బిడ్డలో. మేడారము అడవిలోన కుంకుమ బరినవుతరా, రామప్పలో రాయిలోని రాగాల మాలవుతరా, కొండగట్టు హనుమయ్యల కొండంత అండైతరా, భద్రాచలం రామయ్యల తిరిగి ఇంటికొస్తరా. మీ ఎదలు ఎరుపు వర్ణమో, మీ గుణము సూర్యకిరణమో, మీ ఆత్మామర దీపమో, తెలంగాణ రాష్ట్ర రూపమో. మిమ్ము కన్నందుకు గర్వపడుతున్నాము, కళ్ళ ముందు లేనందుకేడుస్తున్నాము. మట్టి తల్లి రుణము తీర్చుకుంటీరా బిడ్డలో, ఉగ్గుపాల ఊపిరిచ్చుకుంటీరా బిడ్డలో.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. ఇక చెప్పండి ఇప్పుడు ఏం పడాలి మీకు, అది మీకు చెప్తా నేను. ఆ తర్వాత మా నాన్న ఆ బట్టల నారాయణ రిటర్న్ పోతా ఉంటే పిలిచి అడుగుతాడు, ఎంత ఇవ్వాలి మా చిన్నమ్మ అంటే ఆయన ఒక అమౌంట్ చెప్తాడు. మా నాన్న నేను ఇస్తే ఫస్ట్ మా చెల్లెకి బట్టలు ఇచ్చి పంపించిపోతాడు ఆయన. ఈ సంఘటన నా మనసును బాగా తొలిచేసిందన్న. పాటలు మీరు కూడా శ్రద్ధ పెట్టి మనసు పెట్టి వినాలి. ఎందుకు టెక్నో మ్యూజిక్ వాడాల్సి వస్తుంది అంటే మీరు అక్కడ ఉన్నారు కాబట్టి మిమ్మల్ని తిరిగి పట్టుకురావడం కోసం ఆ మ్యూజిక్ వాడాల్సి వస్తుంది. దాంట్లో నేను ఏం రాసిన అంటే, పాత అప్పును పెట్టి కొత్త పాత అప్పును పెట్టి పాత అప్పును గట్టి మళ్ళీ అప్పు పెట్టి కన్న తల్లి కొన్న పట్టు చీర కట్టుకొని బిడ్డ బతుకమ్మ నాడితే తల్లి కన్నులు చెమ్మగిల్లు వేలా, ఆడరావే చెల్లెలా బతుకమ్మ ఈ ఏడు పాడరావే బతుకమ్మ పాటల్ని ఈనాడు. విన్నారా ఈ పాట మీరు? వినండి ఒకసారి. ఇది గూగుల్కి పోయి గుండె ద్రవించిపోతుంది. దాంట్లో అన్ని వాస్తవ సంఘటనలు, నేను కళ్ళతో చూసిన సంఘటనలు రాసిన. అది ఇండియన్ మ్యూజిక్లో ఉంటుంది, ఎవ్వరు వినలేదు. నేను చెప్తాను, అది ఎవ్వరు వినలేదు ఇంత ఇంత పర్టి ఇంత పర్టికులర్గా. ఇప్పుడు మీకు ఇదే మీకు ఊ అంటారా అమ్మావా, ఊ అంటారా అమ్మావా, ఇవి ఎక్కినంత వేగంగా మన బ్రెయిన్కి అవి ఎక్కాయి, టైం పడుతుంది. ప్రమోట్ చేయరు. మీ అమ్మ నాన్న నిన్ను నన్ను ప్రమోట్ చేసిరా మా అమ్మ నాన్న ఎవ్వరు చేయరు. మనం తెచ్చుకోవాలి, దాన్ని పట్టుకోవాలి. అందుకే చేద్దాం ఇప్పటి నుంచి. మీరు చేయండి, మీరు చెప్తే వింటారు, మీరు చెప్తే మారుతారు. ఈ పాట విని ఈ పాట విని ఈ పర్టికులర్ లైన్ గురించి ఎస్ఎస్ రాజమౌళి గారు నాన్న నాకు కాల్ చేసిండు. ఆయన కాల్ చేసి అరే వచ్చిందా?